రామ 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 అంటే రయ్యన వస్తాడు, రై రయ్యన వస్తాడు. రామ భజన చూసినంత చిందులేస్తాడు, ఎగిరి గంతులేస్తాడు. రామ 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 అంటే రయ్యన వస్తాడు, రై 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 రయ్యన వస్తాడు. రామ భజన చూసినంత చిందులేస్తాడు, ఎగిరి గంతులేస్తాడు. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. ఒడలు మరిచిపోవు రామనామం వింటే, మనసు పులకరించు రామగానం వింటే. వడలు మరచిపోవు రామనామం వింటే, మనసు పులకరించు రామగానం వింటే. గుండె చీల్చి చూపాడు సీతారాములా, గుండె చీల్చి చూపాడు సీతారాములా.
వాళ్ళ
అండగా నిలిచాడు అన్ని వేళలా, అండగా నిలిచాడు అన్ని వేళలా. రామ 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 అంటే రయ్యన వస్తాడు, రై రై రయ్యన వస్తాడు.
మన ఉండు.
రామ భజన చూసినంత చిందులేస్తాడు, ఎగిరి గంతులేస్తాడు. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. కొండలెన్నో ఎత్తినట్టి శక్తిమంతుడు, సముద్రముల లంఘించిన వాయుపుత్రుడు. కొండలెన్నో ఎత్తినట్టి శక్తిమంతుడు, సముద్రమును లంకించిన రా వాయుపుత్రుడు. అమితమైన వేగములో సాగిపోవును, అమితమైన వేగముతో సాగిపోవును. అనంతమైన రూపముతో వెలుగుచుండును, అనంతమైన రూపముతో వెలుగుచుండును. రామ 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 అంటే రయ్యన వస్తాడు, రై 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 రయ్యన వస్తాడు. రామ భజన చూసినంత చిందులేస్తాడు, ఎగిరి గంతులేస్తాడు. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. ఆకు పూజలంటే తనకు అమిత ఇష్టము, అప్పాలు చేసి పెడితే మరీ ఇష్టము. ఆకు పూజలంటే తనకు అమిత ఇష్టము, అప్పాలు చేసి పెడితే మరీ ఇష్టము.
సింధూర తిలకముతో మెరిసిపోవును, సింధూర తిలకముతో మెరిసిపోవును. బంగారు దేహముతో వెలుగుచుండును, బంగారు దేహముతో వెలుగుచుండును. రామ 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 అంటే రయ్యన వస్తాడు, రై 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 రయ్యన వస్తాడు. రామ భజన చూసినంత చిందులేస్తాడు, ఎగిరి గంతులేస్తాడు. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. రామ అను నామంలో సత్యమున్నది, రామ రామ అంటే జన్మ ధన్యమవుతది. రామ అను నామములో సత్యమున్నది, రామ రామ అంటే జన్మ ధన్యమవుతది. రామనామమే హనుమకు పంచప్రాణము, రామనామమే హనుమకు పంచప్రాణము. రామనామమే హనుమకు జీవనాధారము, రామనామమే హనుమకు జీవనాధారము. రామ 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 అంటే రయ్యన వస్తాడు, రై రై రయ్యన వస్తాడు. రామ భజన.